హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఐబొమ్మ రవిపై మరో మూడు కేసులు, పద్నాలుగు రోజుల రిమాండ్. ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సినిమాల దేశవ్యాప్తంగా సంచలన సంచలనం సృష్టించిన సినిమాల పైరసీ నిందితుడు ఐబొమ్మ రవి అనగా ఇమ్మడి రవి కేసులో సంచలన విషయాలు బయటపడినట్లు చెప్పుకోవచ్చు. ఏడు రోజుల పాటు సుదీర్ఘంగా ఇమ్మడి రవిని విచారించిన పోలీసులు సాంకేతిక ఆధారాలు సేకరించినట్లు తెలుస్తుంది. సాంకేతిక ఆధారాలు రాబట్టిన సైబర్ క్రైమ్ పోలీసులు నకిలీ పేర్లతో గుర్తింపు కార్డులు తీసుకున్న రవి మొదట్లో సమాధానాలు దాటవేసిన ఐబొమ్మ రవి ఆధారాలు ఎదురుగా పెట్టి ప్రశ్నించడంతో సమాధాలు సమాధానాలు ఇచ్చిన రవి అంతా ఒక్కడినే చేశానని ఒప్పుకున్న రవి అని పోలీసుల విచారణలో తేలింది. ఐబొమ్మ పైరసీ కేసులో కొనసాగుతున్న విచారణ ఐబొమ్మ రవిపై మరో మూడు కేసులు ఉన్నట్లు చెప్పుకోవచ్చు. మా అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు, నిర్మాత దిల్ దిల్ రాజుతో పాటు తండేల్ సినిమా పైరసీ పట్ల రవిపై ఫిర్యాదులు ఉన్నట్లు చెప్పుకోవచ్చు. మూడు కేసుల్లో జ్యుడిషియల్ రిమాండ్ విధించిన నాంపల్లి కోర్టు ఇటు ఇప్పటికే చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఐబొమ్మ రవి అని చెప్పుకోవచ్చు. రేపు ఐబొమ్మ రవి బెయిల్ పిటిషన్పై వాదనలు. ఐబొమ్మ రవి కేసులో రంగంలోకి ఈడీ, జైలులోనే విచారించేందుకు అనుమతి కోరనున్న ఈడీ. దీంతో రవి బెయిల్ మంజూరుపై సందిగ్ధత నెలకొన్నట్లు చెప్పుకోవచ్చు. పైరసీ సినిమాలతో ఆరు ఏళ్ల పాటు చిత్ర పరిశ్రమకు చెమటలు పట్టించిన ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి కొత్త సినిమాలను కొనుగోలు చేసి క్లౌడ్ సర్వర్లలో భద్రపరిచినట్లు కూడా అంగీకరించినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఆరేళ్లుగా సాగించిన పైరసీ గురించి కీలక అంశాలు తెలిపిన రవి ఇమ్మడి రవి ఈ రెండు వేల ఇరవైలో ప్రహ్లాద్ కుమార్ ప్రసాద్లను మిత్రులుగా పేర్కొంటూ కంపెనీలు supplies India hospitals data in పేరిట రెండు కంపెనీలు ప్రారంభించినట్లు కూడా చెప్పుకోవచ్చు. వీరిద్దరి పేర్లతో ఆధార్, పాన్ కార్డులు రూపొందించిన రవి డిజిటల్ సంతకాలు సేకరించాడు. ముప్పై ఐదుకు పైగా డొమైన్లు, బ్యాంక్ ఖాతాలు నిర్వహించినట్లు గుర్తింపు గుర్తింపు దేశ విదేశాల నుంచి వీటి ద్వారానే నగదు లావాదేవీలు రవి విశాఖపట్నంలో నగదు లావాదేవీలు కూడా చేసినట్లు చెప్పుకోవచ్చు. రవి విశాఖపట్నంలో బీఎస్సీ కంప్యూటర్స్ చేసిన రవి కొంతకాలంగా ముంబైలో పలు కంపెనీల్లో ఉద్యోగాలు చేసిన రవి. అదేవిధంగా రవి తన ఐదు ఐడెంటిటీలో గోప్యంగా తన ఐడెంటిటీలో గోప్యంగా ఉంచేవాడన్న ఉంచేవాడని అతని స్నేహితులు పేర్కొన్నారు. ఐదారు నెలలకు ఒకసారి హాస్టల్ మారేవాడన్నారు రవి స్నేహితులు. ఇక రవి స్నేహితులు ఒక దారిలో వెళ్దామంటే తను వారి మాటలు వినకుండా నేను మరొక దారిలో వెళ్తానని పట్టుపట్టి వేరే దారిలో వెళ్ళేవాడని స్నేహితులు చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై మూడులో విజయ్ దేవరకొండ నటించిన ఖుషి సినిమా పైరసీ చేసిన రవి. అదే సమయంలో విజయ్ దేవరకొండకు ఐబొమ్మ వేదికగా బెదిరింపులు బెదిరింపులు కూడా వచ్చినట్లు బెదిరింపులు కూడా పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. సినిమా పోస్టర్లు తయారు చేసే వెబ్ డిజైనర్ నిఖిల్కు తొలిసారి ఐబొమ్మ తనదేనంటూ నిజం చెప్పిన రవి ఆ విషయం తెలిసిన తానే అని చెప్పడంతో ఉలికిపడ్డ ఉలికిపాటుకు గురైన నిఖిల్ అని చెప్పుకోవచ్చు. మొదట అదే భ్రమలో పోస్టర్స్ డిజైన్ చేసి డబ్బులు తీసుకుంటున్న నిఖిల్ ఈ విషయం తెలియగానే వెంటనే పైరసీ సూత్రధారి రవి అని తెలియగానే అతడి నుంచి దూరంగా నిఖిల్ వెళ్ళిపోయినట్లు సమాచారం. ముప్పై ఐదు బ్యాంకు ఖాతాల లావాదేవీలపై ఫోరెన్సిక్ ఆడిటింగ్ నిర్వహించారు. రూపాయలు ముప్పై కోట్లతో ఆస్తులు కొనుగోలు చేసినప్పుడు చేసినట్లు గుర్తింపు. విజిటింగ్ వీసాపై విదేశీ యాత్రలు చేసినట్లు గుర్తించిన పోలీసులు. ఇక చదువుకునే రోజుల నుంచి ఇంట్లో గొడవల కారణంగా, తల్లిదండ్రులు గొడవ గొడవల కారణంగా అదే ఆలోచనలో ఉండి ఒంటరితనానికి గురైన రవి అని చెప్పుకోవచ్చు. పోలీసుల కేసులో విచారించినప్పుడు ఈ విషయం చెప్పిన రవి, ఇక ఐబొమ్మ నిర్వాహకుడిని నేను ఒక్కడనే అని, ఇంకా చాలామంది ఉన్నారని చెప్పిన రవి, కానీ తను ఒక్కడనే చేశానని నిందితుడు రవి ఒప్పుకున్నట్లు కూడా సమాచారం. తాను చదువుకునే రోజుల నుంచి కూడా ఒంటరితనానికి ఎక్కువగా అలవాటు పడేవాడని పోలీసులకు నిజం చెప్పిన రవి, ఐబొమ్మ నుంచి బప్పంకు వెబ్సైట్ను మార్చానని, దానివల్ల నాకు ఎక్కువ డబ్బులు వస్తాయని, అదేవిధంగా బెట్టింగ్స్ యాప్ ద్వారా ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చని పేర్కొన్న రవి అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు వెల్లడించి దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న ఏ మూలన ఎక్కడ ఏ సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది.
కావున ప్రతి ఒక్కరూ మన ఛానల్ని మర్చిపోకుండా అందరూ చూసి చూనట్లు వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ వీడియో చూసిన వెంటనే తర్వాత లేదా వీడియో చూసిన తర్వాత కానీ ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరు చూసిన వెంటనే లైక్ చేయండి, తద్వారా షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి ఈ సమాచారం ఎంతోమంది వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ సమాచారం తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ ఎక్స్క్లూజివ్ డైలీ న్యూస్ ఛానల్ని మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ కూడా చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కానీ వీడియో రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.